ఓకే, మొబైల్ సైలెంట్లో పెట్టేయండి. ఎవరు మాట్లాడి క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. ఈరోజు మనం ద్రౌపది గురించి మాట్లాడుకుందాం. ద్రౌపది నిజంగా ఆమె కారం జన్మరాలండి. మనకి చరిత్ర కొంచెం తెలియక కొంచెం దీనిగా మాట్లాడేస్తాం, కానీ ఆమె కారం జన్మరాలు. ఆ గురించి ఒక్కసారి తెలుసుకుందాం ఈరోజు. వ్యాసుల వారి దగ్గర జైమిని మహ మహర్షి ఒక శిష్యుడు ఉండేవారు. ఆయన మొత్తం మహాభారతాన్ని అంతా వ్యాసుల వారి దగ్గర తెలుసుకుంటారు. తెలుసుకున్నాక కూడా ఆయనకి ఇంకా తెలుసుకోవాలని ఒక కోరిక ఉంటుంది. ఆ కోరికతోని ఎక్కడికి మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్తారు. మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్ళి మహాభారతం చెప్పమని అడుగుతారు. అడిగినప్పుడు ఆయన ఏం చెప్తారంటే, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను, వింధ్య పర్వతం మీద జ్ఞాన పక్షులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళని చెప్తాడు. ఆయన అలాగే వింధ్య పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ జ్ఞాన పక్షుల దగ్గరికి వెళ్తారు. ఏం నాయన వచ్చావంటే, నాకు మహాభారతం గురించి కొన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను అడుగు. చాలా ప్రశ్నలు వేస్తాడు. అందులో ఒక ప్రశ్న, ద్రౌపది ఎందుకు ఐదుగురు భర్తల్ని పొందింది, ఆమె కథ గురించి నాకు చెప్పండి అని అడుగుతాడు. అలాగే ద్రుపద మహారాజు కూడా, ద్రుపద మహారాజుకి కుమార్తెగా పుడుతుంది. పుట్టిన తర్వాత ఒక కూతురికి ఐదుగురు భర్తలు అంటే ఆయన కూడా ఇది కదా. అప్పుడు వ్యాసులు వారు చెప్తారు ద్రౌపది పూర్వ పూర్వ వృత్తాంతం ఏంటనేది ద్రుపద మహారాజుకు కూడా చెప్తారు. స్వయంవరంలోని అర్జునుడు ద్రౌపదిని పొందినప్పుడు దుర్యోధనుడికి కోపం వస్తుంది. అక్కడి నుంచి ఇవన్నీ ఇంకా మొదలవుతాయి అన్నమాట. కోపం వస్తుంది, ఆయన వెళ్ళిపోతాడు. ఈ ఈయన ఆమెను తీసుకొని ఇంటికి వెళ్తాడు అర్జునుడు. తల్లి లోపల ఉంటుంది. ఈయనకి తెలియక వచ్చి మామూలుగా అంటాడు, అమ్మ ఒక బహుమతి తెచ్చాను. తల్లి అనుకుంటుంది ఏదో వస్తువు అనుకొని లోపల నుంచి, నాయన మీ అన్నదమ్ములు ఐదుగురు సర్దుకోండి. తల్లి ఏంటంటే ఒక వాక్ అనమాట, అది పాటించాలి. ఆశ్చర్యపోతారు. తల్లి లోపల నుంచి వచ్చి చూసేసరికి ఒక స్త్రీ, ఎంత పొరపాటు చేశానో, ఒక స్త్రీని ఐదుగురు పంచుకోమని అనేసానే నా నోటితోని. మళ్ళీ అంటది, నాయన నా నోటంటే ఇది పలికించాడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే దీని వెనక అంతరార్థం ఏదో ఉండే ఉంటుంది, కాబట్టి మీ ఐదుగురు ఆమెను భార్యగా స్వీకరించండి అని తల్లి చెప్తుంది. చెప్పగానే సరే, తల్లి ఆజ్ఞ ఎవరు కాదనరు, స్వీకరిస్తారు. ద్రుపద మహారాజుకి తెలియజేయాలి కదా, వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ద్రుపద మహారాజు లోపలికి అర్జునుడిని అల్లుడు గారు రండి కూర్చోండి అని ఆహ్వానిస్తాడు. ధర్మరాజు చెప్తాడు, అర్జునుడు మాత్రమే అల్లుడు కాదు, మేమందరం కూడా మీకు అల్లుళ్ళమే. ద్రుపద మహారాజు, అదేమిటి నాయన అలా అంటున్నావు, ఒక పురుషుడికి ఐదుగురు స్త్రీలు భార్యలుగా ఉన్నా పర్వాలేదు, కానీ ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు ఏమిటి నాయన అని అంటారు. అని అంటే అమ్మ ఆజ్ఞ అని అంటారు. అనగా ఆయనకి ఏం అర్థం కాదు. అప్పుడు వ్యాస మహర్షి వస్తారు అక్కడికి. మహర్షి ఏమిటిది, నా కుమార్తెకి ఐదుగురు భర్తలు ఏమిటి అని చెప్తే అప్పుడు వ్యాస మహర్షి చెప్తాడు, ధర్మరాజు ధర్మం తప్పడు, ధర్మరాజు నోటంటే ఆ మాట వచ్చిందంటే దాని అంతరార్థం ఉంటుంది. కుంతీదేవి మహాపతివ్రత, ఆమె నోటంట ఆ పలుకు పలికిందంటే దాని వెనక వృత్తాంతం ఉంది నాయన, నువ్వు లోపలికి రా, నీకు రహస్యంగా చెప్తానని చెప్పి ద్రుపద మహర్షిని తీసుకొని లోపలికి వెళ్ళి ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతం చెప్పడం మొదలు పెడతాడు వ్యాస మహర్షి. పూర్వజ పూర్వజన్మలోని మౌద్గల్యుడు మౌద్గల్యుడు అని ఒక మహాముని ఉండేవాడు. ఆయన భార్య ఇంద్రసేన. ఈ మౌద్గల్యుడు మహా తపస్వి ముని, మహాకోపిష్టి. ఈయన ఎంత తపస్సు ఎంత అయి కూడా కుష్టి రోగం ఉండేది ఆయనకి. ఆ కుష్ఠరోగం వల్ల ఒంటి నిండా విపరీతమైన దుర్వాసన దుర్వాసన వస్తుండేది. ఒళ్ళల్లా చీము నెత్తురు కారుతూనే ఉండేది. ఈ వేళ్ళని ఇవన్నీ పడిపోతుండేవి అనమాట. కానీ భార్య మహాపతివ్రత, ఆయనకు రోజు శుభ్రంగా స్నానం చేసి తుడిచి సపర్యలు చేసి ఆయనకు వస్త్రాలు మార్చి ఆయనకి భోజనం పెట్టి ఆయన తినగా మిగిలిన ఆ కంచంలోనే ఆమె తినేదట. అయినా ఆయన కోపిష్ట అవడం, రోజు ఏదో ఒకటి నిందించడం తిట్టడం చేస్తున్నాడు. ఎన్నైనా భరించేదట అలాగా. కానీ ఎప్పుడు భర్తని విడిచిపెట్టలేదు, ఏమి అంది. అలాగా ఒకరోజు ఆయన తిని విడిచిపెట్టిన తర్వాత ఈమె తినడానికి కూర్చున్నప్పుడు అందులో ఆయన వేలు ఊడి పడిపోయి ఉన్నది. పడిపోయి ఉంటే ఈమె అసహించుకోకుండా దాన్ని తీసి పక్కన పెట్టేది. చీము నెత్తురు అన్నీ ఉన్నాయి, అయినా సరే ప్రసాదంగా తీసుకొని తిన్నదట ఆహారాన్ని. అది చూసిన అతను ఆశ్చర్యపోయాడు. ఇంద్రసేన, నువ్వు దొరకడం నా అదృష్టం, ఏం కావాలో కోరుకో. ఆమె చెప్పింది, స్వామి, నిన్ను వివాహం చేసుకున్న దగ్గర నుంచి నేను దాంపత్య సుఖాన్ని పొందలేకపోయాను, నాకు ఆ కోరిక ఉండిపోయింది. మీరు మహాముని తపస్సులు, మీ తపశ్శక్తితో మీరు ఐదు రూపాలు ఐదు తేజస్సులుగా నాకు కావాలి, నేను ఎటు నుంచి చూసినా మీరు నాకు కనబడాలి, కాబట్టి నాకు ఐదు తేజస్సులుగా మారి నన్ను సుఖపరచండి అని ఆమె అడుగుతుంది. అడగగానే వెంటనే ఆయన సరే నీ కోరిక ఎందుకు కాదనాలని చెప్పి ఐదు రూపాలుగా ఆయన మారి ఐదు తేజస్సులుగా మారి ఆమెని ఈ సముద్రాలు పర్వతాలు అన్నీ విహారం తిప్పుతాడు, తిప్పి ఆనందింపజేస్తాడు. అలా కొన్నేళ్ళు ఇద్దరు ఆనందంగా గడుపుతారు. అయిపోయిన తర్వాత ఆయన చెప్తారు, ఇంద్రసేన ఇంకా చాలు, నాకు వైరాగ్యం ఇంకా ప్రాప్తిస్తుంది, వెళ్ళిపోతాను తపస్సుకి అని చెప్పి భార్యను విడిచిపెట్టి ఆయన తపస్సుకి వెళ్ళిపోతాడు. ఈమె ఈ ఆనందంలో ఇంకా ఉండిపోద్ది. ఒక తేజస్సు ఐదుగురుగా మారి నేను ఎంత ఆనందాన్ని పొందానే అని ఆ మనస్సులో ఆ భావంతోనే ఆమె మరణిస్తుంది. మన మనస్సులో ఏ భావంతో మరణిస్తామో మరు జన్మ ఆ భావాలే మనకు ఉంటాయండి. అందుకే చనిపోయే ముందు రామనామం నారాయణం చెప్పమని చెప్తారు. మళ్ళీ తర్వాత జన్మలో ఆ ఆ నామంతోనే ఆ మనస్సు ఆ భగవంతుడి మీదే జన్మ తీసుకుంటారు. ఇలా ఈ మనస్సులో ఇవే ఉండిపోయాయి. ఆ భర్తతో తిరిగినవి, ఆ ఆనందాలు, ఆ తేజస్సు, ఐదు ఇవన్నీ ఉండిపోయి అలాగా మరణించింది. మరణించిన తర్వాత కాశీరాజ కుమార్తెగా జన్మ తీసుకుంది.
కాశీరాజు కుమార్తెగా ఆమె జన్మ తీసుకుంది. ఆ జన్మలో ఆమెకు వివాహం కాలేదు. కానీ ఈ లోపల ఈ భావాలు ఉండిపోయి భర్త కావాలి. తపస్సు చేసింది శివుడి కోసం. కూర్చొని తపస్సు చేస్తూ చేస్తూ ఉండేటప్పుడు ఆమె ముందు నుంచి ఒక ఐదుగురు పురుషులు వెళ్ళిపోతారు. ఆ వెళ్తూ వెళ్తూ వాళ్ళు ఆమెను చూసి మరు జన్మలో ఈమె మా భార్య భార్యగా లభించాలి అని వాళ్ళు కోరుకుంటారు. ఐదుగురు కోరుకుంటారు మనస్సులోని, మరు జన్మలోని ఈమె మాకు భార్యగా లభించాలి అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈమె తపస్సులో ఉంటుంది. ఈమె తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు వస్తాడు. అమ్మ ఏం కావాలి? ఈమె పరమేశ్వరుని చూసిన ఆనందంలో పతి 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 ఐదు సార్లు అనేస్తుంది. తదాస్తు అంటాడు పరమేశ్వరుడు. తేరుకుంటుంది. స్వామి తదాస్తు అంటున్నారేటి, ఐదుగురు భర్తలుగా పొందడం ఏమి నాకు వద్దు, నాకు ఒక్కలే కావాలి. అమ్మ మాట అన్ని తర్వాత ఇది ఆయన లోక కళ్యాణం, ఆయనకి అన్నీ తెలుసు, తెలిసే ఇదంతా ఆయన చే అనిపించి ఆమె చేత అనిపించి ఇదంతాను అమ్మ అంటే అప్పుడు అడుగుతుంది ఆమె, స్వామి అయితే నేను ఐదుగురు భర్తల్ని స్వీకరిస్తాను, కానీ నా కన్యత్వం పోకూడదు. నేను ఒక భర్త నుంచి ఇంకో భర్తకు వెళ్ళినప్పుడు నేను కన్యగానే వెళ్ళాలి, నేను యవ్వనంగా ఉండాలి ఎప్పుడు, నిత్య యవ్వనంగా. అందుకే ద్రౌపది ఎప్పుడు యవ్వనంగా అందంగా ఉంటుంది అనమాట. ఆమె చాలా సౌందర్య రాశి, ఎప్పుడు యవ్వనంగా ఉంటుంది. ఒక భర్త దగ్గర అయిపోయి ఇంకో భర్త దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆమె ఆ కన్యగానే ఉంటుంది. ఆ కన్యత్వానికి ఆమె నిజంగా ఒక ధర్మరాజుతో అయిపోయిన తర్వాత మళ్ళీ భీముడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అగ్ని ప్రవేశం చేసేది ఆమె. అగ్నిలో దూకి తను
సరే చూడు చూడు.
అగ్నిలో దూకి తను పునీతం చేసుకొని తన్ని పునీతం చేసుకొని వస్తుండేది అనమాట. ఎందుకంటే ఆమె అగ్ని నుంచే వస్తుంది, అగ్ని నుంచి ఆమె వస్తుంది అనమాట. తను పునీతం చేసుకుంటూ ఉండేది. అది అయిపోయిన తర్వాత ఆయన చెప్తారు పరమేశ్వరుడు, అమ్మ ఇంద్రుడు యముడి దగ్గరికి వెళ్ళి ఇటు నుంచే వస్తాడు, నువ్వు గంగానది దగ్గర ఉండు, రాగానే ఇంద్రుడిని తీసుకొని నా దగ్గరికి రా, ఇంద్రుడిని తీసుకొని నా దగ్గరికి రా అని చెప్పేసి పరమేశ్వరుడు వెళ్ళిపోతాడు. ఇంద్రుడు యమధర్మరాజు దగ్గర, యమధర్మరాజు యజ్ఞం చేస్తూ ఉంటాడు, సత్రయజ్ఞం. ఆ యజ్ఞంలో కూర్చొని ఉండడం వలన భూమి మీద ఉన్న పాపాలు చేస్తున్న ప్రాణుల్ని తీసుకెళ్ళకుండా వదిలేస్తాడు. దానివల్ల భూదేవికి పాపభారం పెరిగిపోయి పాపాలు పెరిగిపోతూ ఉంటే ఆత్మలన్నీ ఇక్కడే ఉండిపోతాయి అన్నమాట. బ్రహ్మదేవుడికి వెళ్ళి ఇంద్రుడు అడుగుతాడు, యమధర్మరాజు యాగంలో కూర్చుని పోయి లెగటం లేదు, భూదేవికి పాపభారం పెరిగిపోతుంది, జనులను తీసుకొని రావటం లేదు అనేది అడిగితే యమధర్మరాజు చెప్తాడు, నీ తేజస్సుతో ఐదుగురు జన్మిస్తారు, వాళ్ళే ఆ పాపభారాన్ని తగ్గిస్తారు, నీవు ఇక్కడి నుంచి వెళ్ళవచ్చు అని చెప్తారు. ఇంద్రుడు వచ్చేస్తుంటే గంగానది దగ్గర ఈమె కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ఈమె కంటి నుంచి వచ్చిన దార ఆ డ్రాప్ అలా పడగానే ఆ బొట్టు అది బంగారు కమలంగా మారిపోతూ ఉంటుంది అనమాట.
బంగారు కమలంగా మారిపోతూ ఉంటుంది. అయితే బంగారు కమలంగా మారి ఇంద్రుడు అది చూస్తాడు. ఏమమ్మా ఏడుస్తున్నావు, ఏమయ్యింది? అది నేను తర్వాత చెప్తాను, పరమేశ్వరుడు మిమ్మల్ని తీసుకొని రమ్మన్నాడు, మీరు నాతోని రండి అని చెప్తాడు. చెప్పగానే ఆయన వెళ్తూ ఉంటాడు. పరమేశ్వరుడు ఒక కుర్రవాళ్ళలాగా, యువకుళ్ళలాగా మారి తన భార్యనే ఒక యవ్వనంగా ఉన్నాక అమ్మాయిలాగా పెట్టి వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటారు ఒక దగ్గర. ఇంద్రుడు వెళ్తూ ఉంటాడు, చూస్తాడు. ఇంద్రుడిని చూసి ఈయన పట్టించుకోడు. పట్టించుకోలేటప్పుడు ఇంద్రుడికి కోపం వస్తుంది. అష్ట దిక్పాలకులే నన్ను చూస్తే లేచి నిలబడతారు, అలాంటిది ఈ బాలుడు నన్ను చూసి లెగడా ఈ కుర్రవాడు అని చెప్పి అది కోప్పడతాడు. కోప్పడగానే అరుస్తాడు ఇంద్రుడు, నేను దేవాది దేవతలకి దేవతలందరికీ అధిపతిని, నేను వస్తే నువ్వు నన్ను పట్టించుకోవా. వెంటనే ఆ స్త్రీ వెళ్ళి ఇంద్రుడు చెయ్యి పట్టుకుంటుంది. ఇలా పట్టుకోగానే ఇంద్రుడి శక్తి అంతా పోతుంది. ఎందుకంటే సాక్షాత్ ఆది పరాశక్తి, శక్తి ఆవిడే కాబట్టి ఆ శక్తి లాగేస్తుంది. లాగేసరికి ఇంద్రుడు అచేతుడు అయిపోతాడు, శక్తిహీనుడు అయిపోతాడు, అక్కడే కూలబడిపోయి కూర్చుని పోతాడు. ఆయనకి ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాక ఉంటుంది. అప్పుడు ఆ బాలుడి కింద ఉన్న పరమేశ్వరుడు వస్తాడు. వచ్చి చెయ్యి పట్టుకొని లేపి, నాయన అక్కడ ఒక గృహ ఉంది కదా, అందులోకి వెళ్ళి చూడు. ఇంద్రుడికి ఏం అర్థం కాదు, వెళ్ళి చూస్తాడు. ఆ లో ఆ లోపల గృహ లోపల ఈయన పోలికలతో ఉన్నవారు ఇంకో నలుగురు కూర్చొని ఉంటారు ఇంద్రుడు. ఈయనకి ఏం అర్థం కాదు, నా పోలికతో ఇంకొంతమంది ఇక్కడ కూర్చున్నారేటి. అప్పుడు చెప్తాడు పరమేశ్వరుడు, బాలుడి కింద ఉన్నవాడు పరమేశ్వరుడుగా మాని, వీళ్ళందరూ కూడా ఇంద్రులే, నీకంటా ముందు ఎంతో మంది ఇంద్రులు పుట్టి చనిపోతారు కదా, నీకంటా ముందు ఇంద్రరాజ్యాన్ని ఏలిన వారే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉంచాను అని చెప్తాడు. ఆ నలుగురు ఇంద్రులకి ఈయనకి చెప్తాడు, ఈమె కాశీరాజు కుమార్తె, వచ్చే జన్మలో ద్రుప ద్రుపద మహారాజు కుమార్తె ద్రౌపదిగా భూలోకంలో జన్మిస్తుంది. మీ తేజస్సుతో ఐదుగురు కుమారులు మా పాండురాజుకు పుడతారు, కుంతికిను మాద్రికిను. మీరందరూ కలిసి భూదేవి యొక్క పాపాన్ని తగ్గించడానికి జన్మ తీసుకుంటున్నారు అని చెప్పి ఆ మహానుభావుడు చెప్తాడు. చెప్పగానే ఈ మీ ద్రౌ ద్రౌపది వెళ్తది. వెళ్ళి ద్రుపద మహారాజు పుత్రుడి కోసం యాగం చేస్తుంటాడు. పుత్రుడి కోసం, పుత్రుడు పుట్టాలని. ఆ యాగంలో నుంచి ఒక చిన్న బాలిక బయటకు వస్తుంది. ద్రౌపది అయోనిజ అంటారనమాట. వీళ్ళు తల్లి గర్భం నుంచి రారు. సీతాదేవి అలాగా భూమి నుంచి వస్తుంది, గోదాదేవి అలాగే దొరుకుతుంది. ఈ ద్రౌపది కూడా అయోనిజ అంటారు. ఈమె అగ్నిలో నుంచి వస్తుంది, ఈమె అగ్నిలోంచి. ఆ తర్వాత దృష్టద్యుమ్నుడు అని ఒక కొడుకు పుడతాడు ద్రుపద మహారాజుకి. ద్రౌపది దృష్టద్యుమ్నుడు ఇద్దరు ఉంటారనమాట. అక్కడ పాండురాజుకి శాపం వల్ల పిల్లలు ఉండరు, పిల్లలు ఉండరు. కుంతీదేవికి ఒక వరం ఉంటుంది, ఒక మహాముని దగ్గర నుంచి ఒక మంత్రం. ఆ మంత్రం ఏ బ ఏ దేవుడి కోసం అయితే ఆమె ఆ తపస్సు చేస్తుందో, మంత్రం జపిస్తుందో ఆయన వల్ల ఈమెకి బిడ్డ పుడతారు. అయితే ఇక్కడ ఇంద్రుడి గురించి ఒకటి మనం కొద్దిగా తెలుసుకోవాలి. ఇంద్రుడు తృష్ట తృష్ట ప్రజాపతి అని ఒక వ్యక్తిని, బ్రాహ్మణుని చంపుతాడు. తృష్ట ప్రజాపతి అని ఒక బ్రాహ్మణుని చంపుతాడు. బ్రహ్మహత్యా పాపం అంటుతుంది అది. అతడు ధర్మం తప్పాడు కాబట్టి అతనిలో ఉన్న ధర్మము ధర్మదేవతని వెళ్ళి ఆశ్రయిస్తుంది. అతనిలో ఉన్న ధర్మం ధర్మదేవత దగ్గరికి వెళ్ళి ఆశ్రయిస్తుంది. తరువాత వృత్తాసురుడు అనే వ్యక్తిని ఈయన బలగంతో, ఈయన బలంతో చంపేస్తాడు. చంపడం వలన ఈయనలో ఉన్న బలం వాయుదేవుని వెళ్ళి ఆశ్రయిస్తుంది. అలా ఈయన సౌందర్యంతో అహల్యను మభ్య పెడతాడు. అహల్య దగ్గరికి వెళ్ళి గౌతముడికి ఈయన వల్ల అన్యాయం జరుగుతుంది, అహల్యను మభ్య పెడతాడు. కాబట్టి ఈయన సౌందర్యం వెళ్ళి అశ్విని దేవతల దగ్గర ఆశ్రయం పొందుతాడు. అశ్విని దేవతలు అందంగా ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు యమ ఇప్పుడు ధర్మ యమ యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిన ఈ ధర్మం ప్రకారం వెళ్ళిన తేజస్సు ఇంద్రుడిదే, వాయువు దగ్గరికి బలంగా వెళ్ళిన తేజస్సు ఇంద్రుడిదే, అశ్విని దేవతల దగ్గరికి వెళ్ళిన సౌందర్యమైన తేజస్సు ఇంద్రుడే. ఇంద్రుడి దగ్గర ఇంద్రుడి తేజస్సు ఉంటుంది, అదే అర్జునుడు. సో యమధర్మరాజు దగ్గర ధర్మ ధర్మరాజుగా పుట్టింది ఇంద్రుడి తేజస్సే, వాయుదేవుడి దగ్గర భీముడిగా పుట్టింది ఇంద్రుడి తేజస్సే, ఇంద్రుడి తేజస్సుతో పుట్టింది అర్జునుడు, అశ్విని దేవతల వల్ల ఆయన తేజస్సుతో పుట్టింది కూడా ఇంద్రుడు. అంటే ఈ ఐదు తాలూకా శరీరాలు వేరైన తేజస్సు ఒక్కటే. ఇప్పుడు ద్రౌపది పెళ్లి చేసింది ఐదుగురు కాదు, ఒక్కరినే ఒక్కరినే ఆమె వివాహం చేసుకున్నది. ఈ తేజస్సు ఒక్కటే. సో అలా వాళ్ళు జన్మ తీసుకుంటారు ఈ భూమి. అయితే ఇక్కడ ఈ నాశనం జరగాలి అని అంటే, అక్కడ కురుక్షేత్రం జరగాలని అంటే ఆ కౌరవ సభలో గౌ ద్రౌపదికి అవమానం జరగాలి. అవమానం జరిగితేనే వస్తుంది, లేకపోతే భీముడు గదకు విలువ లేదు, అర్జునుడు గాండీవంకు విలువ లేదు. యుద్ధం జరగకపోతే ఉంది కదా, ఇన్ని అస్త్రాలు సంపాదించుకొని ఆయన వేస్ట్ కదా ఉంచుకొని. ఈ సంహారం జరగాలి అని అంటే అక్కడ ఆవిడికి అవమానం జరగాలి కాబట్టి అక్కడ ఆమెకి అవమానం జరుగుతుంది. కురుసభలో ఎప్పుడైతే అవమానం జరుగుతుందో దుర్యోధనుడు అహంకారంతో ఆమెని దుశ్శాసనుడు తీసుకొని వచ్చిన తర్వాత తొడ మీద కూర్చోమని పిలుస్తాడు. కర్ణుడు రెచ్చగొడతాడు పక్క నుంచి, ఎంతమందిని వివాహం చేసుకొని వాళ్ళతో కాపురం చేసేదై దుర్యోధనుడిని చేసుకోవడంలో తప్పేమీ లేదు కదా, ఆయనతో కూడా ఉండొచ్చు. ఆమెను అవమానిస్తారు. దుర్యోధనుడు తొడ చూపిస్తాడు, రా ఇక్కడ కూర్చో బానిస కింద. ఇవన్నీ ఆమె అక్కడ ప్రతిజ్ఞ చేస్తుంది. అప్పుడు భీముడు ప్రతిజ్ఞ చేస్తాడు, ఎవరైతే ద్రౌపదికి నువ్వు తొడ చూపించావో ఆ తొడ విరిచేస్తానని చెప్తాడు. ఏ దుశ్శాసనుడైతే నీ జుట్టు పట్టుకొని లాక్కొని ఇక్కడికి వచ్చాడో నీ ఛాతీని బద్దలు కొట్టి ఆ రక్తంతోనే ఆమె కురులకి రక్తం చేస్తా, అప్పుడు మాత్రమే నువ్వు ఆ కురులు ముడివేయు ద్రౌపది అక్కడ చేస్తా. అప్పుడు అర్జునుడు శపథం చేస్తాడు, చేసి వీళ్ళందరూ మళ్ళీ అక్కడికి జూదం ఓడిపోయిన తర్వాత, అంటే ఇదంతా జరగాలంటే అక్కడ ఓడిపోవాలి, ఓడిపోవాలి, వాళ్ళ అరణ్యవాసంకి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ రాక్షస సంహారం జరగాలి, కీచకుడిని చంపాలి, ఇవన్నీ జరగాలి. ఇవన్నీ జరగాలంటే వాళ్ళు అరణ్యవాసం వెళ్ళాలి. మళ్ళీ అరణ్యవాసం అంతా పూర్తి చేసుకొని మళ్ళీ కురుక్షేత్రం జరుగుతుంది. కురుక్షేత్రం అయిపోయిన తర్వాత ఉప పాండవులు ఐదుగురు పడుకొని ఉంటారు. వీళ్ళ అన్నదమ్ముడు దృష్టద్యుమ్నుడు కూడా వాళ్ళతో పడుకొని ఉంటారు. పాండవులు అందరూ ఒక దగ్గర పడుకొని ఉంటాడు. అశ్వత్థామ యుద్ధ సమయం కూడా అయిపోయిన తర్వాత రాత్రికి రాత్రి ఎవ్వరూ లేని టైంలో వచ్చి దృష్టద్యుమ్నుడిని పంచ ఆ ఉప పాండవులు ఐదుగురిని కూడా చంపేస్తాడు. చంపేసినప్పుడు ఆ తల్లి రోదన ద్రౌపదికి మరి పుత్రులు లేకుండా అయిపోతారు. ఇంత అంత రోదన కాదు, ఏడుస్తుంది. ఏడ్చి అర్జునుడి అంటది, అర్జునుడు ద్రోణాచార్యుని కొడుకు కదా అశ్వత్థామ, గురువు మీద అభిమానంతో అశ్వత్థామని పట్టుకొని తేడేమో, భీష్మ భీమ నీ వెళ్ళు, నీ వెళ్ళి అశ్వత్థామని ఈడ్చుకొని రా నా దగ్గరికి అని చెప్తుంది కోపంలోనే. కానీ అర్జునుడే వెళ్తాడు. వెళ్ళి అశ్వత్థామని వెతికి పట్టి తీసుకొని వచ్చి ఆవిడ కాలు దగ్గర పడేస్తాడు. కానీ ఆవిడ ఒక మాట అంటది, అప్పుడు ఆవేశంలో అన్న ఆమె ఇక్కడ ఆలోచనతో మాట్లాడుతుంది, అశ్వత్థామ యుద్ధంలో నువ్వు చేసుంటే అది తప్పు కాదు, కానీ యుద్ధం పూర్తయిన తర్వాత రాత్రి నిద్రపోతున్న పిల్లల్ని చంపావు, అది మహాపాపం అని చెప్పి ఇంకొక మాట అంటే అర్జునుడు అంటాడు, చంపేస్తాను నువ్వు ఒక్క మాట చెప్పు. ఆవిడ అంటది, నాది తల్లి శోకం, పిల్లలు పోయి ఏడుస్తున్నారు, ఈమె తల్లికి ద్రోణాచార్యుడు పోయాడు, భర్త పోయాడు, ఇప్పుడు బిడ్డ కూడా పోతే ఆ తల్లి రోదనేటో నాకు తెలుసు కాబట్టి క్షమించి విడిచిపెట్టేస్తున్నాను, బిడ్డను పంపించే అశ్వత్థామని చెప్తున్నాను. అది అంటే తన బిడ్డలు పోయినా ఆ కోపం మళ్ళీ ఆలోచించి నేను, అది ద్రౌపది మహత్యం అండి. ఆమె సాదాసీదాలు, ఆవిడ కారణ జన్మురాలు కాబట్టే ఇన్ని తట్టుకుంది, ఇన్ని అవమానాలు భరించి ఏ స్త్రీ భరించగలదు? ఎన్ని అవమానాలు భరించి మహారాణి చిన్నప్పటి నుంచి పెరిగింది. అయినా సరే భర్తలతో అరణ్యంకి వెళ్ళి వాళ్ళు భిక్ష చేసి తెస్తే అదే తినేది, వాళ్ళతో ఆ పర్ణశాలలోనే పడుకుంది, ఆ అడవుల్లోనే తిరిగింది. భర్త ఏం చెప్తే అలాగే ప్రవర్తించ వాళ్ళండి ఉన్నతమైన స్త్రీలు అంటే. అలాంటి పుణ్య పురుషులు, పుణ్య స్త్రీలు మన భారతదేశంలో ఉన్నారండి. అలాంటి పుణ్య పురుషులు ఉన్నారు. ఎన్ని చరిత్రలు ఉన్నాయంటే తిరుగుతా మనకి తెలియదు, ఏదో టక్టకా అనేస్తాం కానీ దీని వెనక్కి పరమేశ్వరుడు ఎంత నడిపించాడో చూడండి. ఇదంతా జరగడానికి ఆమెను పంపించి, వాళ్ళను పంపించి ఈ మహాభారత కురుక్షేత్రంలో భూదేవికి ఉన్న పాపభారాన్ని అంతా తొలగించాడండి. ఇది ద్రౌపది చరిత్ర అండి.
ఎంత చక్కని విషయాలు తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు.
ఉమ్.